Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ప్రైవేట్ స్కూల్స్లోని ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి మే 2వ తారీఖు నుంచి మే 19వ తారీఖు వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి వెబ్సైట్ అయితే ఓపెన్ అయిందండి. మనం ఆల్రెడీ వీడియో కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మే 2వ తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా ఓన్లీ సగం రిజిస్ట్రేషన్ మాత్రమే అవుతుంది మాట అండి. ఎందుకంటే కనుక రిజిస్ట్రేషన్ అయ్యే ఐడి పాస్వర్డ్ వాళ్ళ మొబైల్కి అయితే కనుక వస్తుంది. దాన్ని ఆ ఐడి పాస్వర్డ్తో మనం లాగిన్ అయితే కనుక స్కూల్స్ రావాలన్నమాట అండి. అంటే వాళ్ళు ఉన్న ఆధార్ కార్డు బట్టి చుట్టుపక్కల 10 స్కూల్స్ వరకు కూడా రావాలన్నమాట. అంటే 1 కిలోమీటర్ల దూరంలోని ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్స్ కూడా డిస్ప్లేలోకి రావాలన్నమాట అండి. ఒకవేళ 1 కిలోమీటర్ లోపల అసలు స్కూల్సే లేవనుకోండి, అప్పుడు 3 కిలోమీటర్లు ఆప్షన్ వస్తుందన్నమాట అండి. 3 కిలోమీటర్ల లోపల ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్స్ రావాలన్నమాట అండి. కానీ 2వ తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఎవరికైతే అప్లై చేసామో ఎవ్వరికి కూడా లిస్ట్ ఆఫ్ స్కూల్స్ అయితే కనుక అక్కడ ఎనేబుల్ రావట్లేదు అన్నమాట అండి. వైజాగ్లో అయితే ఒకే స్కూల్ వస్తుంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని వస్తుంది అన్నమాట అండి. సో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని వచ్చి చాలామంది సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తే కనుక వాళ్ళకి ఆప్షన్ లేదు. కానీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసి ఆగిపోయారో వాళ్ళందరూ కూడా మళ్ళీ లాగిన్ ఐడి పాస్వర్డ్తోని లాగిన్ అయ్యి మీ ఏరియాలోని 1 కిలోమీటర్ దూరంలో లేదా 3 కిలోమీటర్ల దూరంలో ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్స్కి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అంటే వాళ్ళు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఒక ఎన్నో 10-15 ఇస్తున్నారు, నేను చూపిస్తాను మీకు స్క్రీన్ మీద. కానీ మనకి మాత్రం 10 స్కూల్స్ వరకు మాత్రమే ఆప్షన్ ఉంటుంది. చూసుకోండి, చాలా జాగ్రత్తగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే కనుక ఈ లక్కీ డిప్లోని మీకు కానీ ఒక స్కూల్ మీరు సెలెక్ట్ చేసిన స్కూల్ వచ్చిందనుకోండి, అంటే మీరు సెలెక్ట్ చేసిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లోని ఒక 10 ఇమ్మన్నారు కదా, నా 10లోని ఏదో ఒక స్కూల్ వస్తే ఆ స్కూల్లోనే మీరు జాయిన్ అవ్వాలి. మాకు ఆ స్కూల్లో సీట్ వద్దు, మేము జాయిన్ అవ్వము అని అనుకుంటే కనుక మీకు అసలు క్యాన్సిల్ అయిపోద్దే తప్ప మళ్ళీ వేరే స్కూల్కి మీకు ఇవ్వరమాట అండి. అంటే ఆప్షన్ పోయినట్లే. అందుకే మీరు సెలెక్షన్ ప్రయారిటీ ఇచ్చేటప్పుడు 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా లైన్గా ఇచ్చినప్పుడు ఆ ఆర్డర్ ప్రకారం కరెక్ట్గా డిసైడ్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని స్కూల్స్ని ఇవ్వండి. మీరు సెలెక్ట్ చేసుకున్న లిస్ట్ నుంచి మీకు లక్కీ డ్రా ద్వారా స్కూల్ అన్నది మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. వాళ్ళు ఏ స్కూల్ అయితే ఇస్తారో అదే స్కూల్లో మీరు జాయిన్ అవ్వాలి. మాకు వద్దు, స్టడీ బాగాలేదు ఏదన్నా సరే క్యాన్సిల్ అవుతుందేమో కానీ దాన్ని మార్పుడు చేసే అవకాశం అయితే ఉండదు. ఒకటికి 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ అలాగే చాలామందికి జరిగింది కనుక నేను ఇప్పుడు మళ్ళీ మీకు చెప్తున్నాను అనమాట అండి. సో అందుకే ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక మీరు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికైతే వాళ్ళ father Aadhaar card, mother Aadhaar card, child Aadhaar card, date of birth certificate, rice card ఇవన్నీ ఇవ్వండి. మీరు ఎవరికైతే అప్లై చేస్తున్నారో మీ బాబుకి కానీ పాపకు కానీ వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీరు ఎవరికి అప్లై చేస్తున్నారో వాళ్ళ అక్క కానీ అన్నయ్య కానీ ఉంటే అక్కడ అడుగుతుంది మాట అండి, ఎస్ are no అని. ఒకవేళ మీరు ఎస్ అన్నారనుకోండి, ఉన్నారు అంటే మీరు ఎవరికైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి అన్నయ్యో అక్క ఉంది, ఎస్ అని పెట్టారనుకోండి, ఏ స్కూల్లో చదువుతున్నారో అది కూడా అడుగుతున్నారు. అదే స్కూల్లో మీకు కూడా సీట్ కావాలంటే అక్కడ మీరు ఎస్ అన్న ఆప్షన్ అయితే కనుక క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగే చాలా మందికి ఏంటంటే అడ్రస్లు రాంగ్ చూపిస్తున్నాయి. సో రాంగ్ చూపించినప్పుడు మీ మ్యాపింగ్లో ఏదైతే అడ్రస్ ఉందో అదే అడ్రస్ మీకు చూపిస్తుంది అన్నమాట అండి. మీరు మ్యాపింగ్ అయిన తర్వాత ఇల్లు మారిపోయి దానికి అడ్రస్ మార్చుకున్నా సరే మ్యాపింగ్లో ఏది ఉంటే అదే వస్తుందన్నమాట. సో అందుకే స్కూల్ సెలెక్ట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఇవ్వండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఫోన్ మెసేజ్ వస్తుంది, ఫోన్కి కాల్స్ వస్తాయి అన్నమాట అండి. మీ ఫోన్ నెంబర్ కానీ మీ ఫోన్ మెసేజ్ కానీ మీరు చూసుకోకపోయినా, మీరు రాంగ్గా మొబైల్ నెంబర్ ఇచ్చినా సరే మీకు ఆ రిజల్ట్ అన్నది తెలియడం చాలా కష్టమైపోతుంది అన్నమాట. సో మరి అందుకే ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన ఉంటే 19వ తారీఖు వరకు డేట్ ఉంది, వెళ్ళి అప్లై చేసుకోండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. మనం పెట్టక్కర్లేదు, పెట్టే దారి చూపిద్దామండి.